హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నా. కావలసిన పదార్థాలు చూడండి. ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, బిర్యానీ ఆకు, టమాటా, ఆయిల్, ధనియాల పొడి, కారం, సాల్టు, చికెన్. మంచిగా నూనె పోసుకొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు అన్నీ వేసి మంచిగా గోలేదాకా ఉంచాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. మా పిల్లలు అయితే చికెన్ టమాటో చికెన్ చేయమన్నారు ఇవాళ. ఊరికే బిర్యానీ తిని ఫ్రై తిని బోరు కొట్టి కారం కారం కావాలన్నారు. టమాటా వేసి చేసిన చూడండి, మీరు కూడా నచ్చితే చేసుకోండి. ఇట్లా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన అండి, మంచి గోలాలు అవి మంచిగా కలుపుతూ ఉండాలి, గోలాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. టమాటాలు వేసుకున్నా ఇప్పుడు మంచిగా కలపాలి. సాల్ట్ వేసిన అండి, మంచిగా తొందరగా మగ్గుతుందని తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టేసి చూడండి, మంచిగా మగ్గింది. నూనె చూడండి పైకి వచ్చేలా మంచిగా మగ్గనివ్వాలి. టమాటా మగ్గిందండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. అందులో మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకుంటే టమాటా పులుపు అనేది చికెన్ ముక్కలకు పడుతుంది. మంచిగా నూనెలో ఫ్రై అవుతుంది కొద్దిసేపు. మంచిగా కలుపుకొని మూత పెట్టేస్తాం. చూడండి, మూత తీసి చూసినాక చూడండి, చికెన్కు మంచిగా టమాటా పులుపు అనేది పట్టింది. ఇప్పుడు అందులో కారం తగినంత, ఎంత తింటే అంత వేసుకోర్రి. మా మేము తినేంత మేము వేసుకున్నాం. కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. మంచిగా కలపండి.
మంచిగా కలిపి మూత పెట్టేయండి, మంచిగా మగ్గుతుంది అదే. ఇక చూడండి, ఇప్పుడు చికెన్ రెడీ అయిపోయిందండి, మంచిగా ఉడికింది. లాస్ట్లో అందులో కొత్తిమీర వేసుకోవాలి, మంచిగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని చూడండి టమాటా చికెన్ రెడీ అయిందండి. నచ్చితే చేసుకోండి ఇలాగా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి, సూపర్గా ఉంటుంది కర్రీ. తిని చూసి చెప్పండి ఎట్లా ఉందో, కామెంట్ చేయండి.
అంటారేంట్రే?
కొత్తిమీర వేసేసిన ఇక అయిపోయిందండి. చూడండి టమాటో చికెన్, మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి. Like, share, comments,
Subscribe.